బుడమేరుకు పడిన మూడో గండి ఇప్పుడు భయపెడుతోంది. యుద్ధ ప్రాతిపదికన బుడమేరు మూడో గండి పూడ్చే పనులు కొనసాగుతున్నాయి. అక్కడ మధ్యాహ్నానికి ఆ గండి పూడ్చడం పనులు పూర్తవుతాయని అధికారులు చెప్తున్నారు. శరవేగంగా వంద మీటర్ల వెడల్పు ఉన్న ఈ గండిని పూడ్చే పనులు అక్కడ జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు గండ్లు పూడ్చారు సిబ్బంది. ఎన్టీఆర్ జిల్లా శాంతినగర్ దగ్గర గండి పూడిక పనులు కొనసాగుతున్నాయి. దగ్గరుండి పనుల్ని మంత్రి నిమ్మల పర్యవేక్షిస్తున్నారు. శాంతినగర్ దగ్గరలో బుడమేరు కాలువకు సంబంధించి అక్కడ గండి పడింది. ఆ గండితోనే ఇప్పుడు భయాందోళన నెలకొన్నాయి. ఇప్పటికే వరద నీరు పోలేదు, కాలనీలో నీళ్లున్నాయి. గండి పడటంతో అక్కడి నుంచి బుడమేరు నుంచి నీళ్లు క్రమంగా శాంతినగర్ కాలనీలోకి ప్రవేశిస్తున్న దృశ్యాలు మీరు ఆ మ్యాప్ లో చూడొచ్చు. అందులోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఇంకా భారీ వర్షాలు కురిస్తే, ఇప్పటికే బంగాళాఖాతంలో అల్పపీడనం అంటున్నారు. మూడు రోజుల పాటు భారీ వర్ష వర్ష సూచన చేసింది వాతావరణ కేంద్రం. ఈ బుడమేరు నుండి వరద వస్తోంది, ఇప్పుడు గండి పడింది. గండిని పూడ్చకపోతే మాత్రం ప్రమాదమే అనే నేపథ్యంలో ఆ బుడమేరు దగ్గర పడిన గండిని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఆ మ్యాప్ లో. దాన్ని పూడ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఆ దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద గమనించవచ్చు. బుడమేరు మూడో గండి పనులు పూడ్చివేతకు సంబంధించి శాంతినగర్ నుండి మా అసోసియేట్ ఎడిటర్ హసీనా వివరాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు.
సరిగ్గా లాస్ట్ ఆదివారం రోజు మార్నింగ్ బుడమేరు కాలువకు మూడు గంటలు పడ్డాయి. ఆ గండ్లు మనం ఒకసారి చూస్తే ఒకటి వంద మీటర్ వెడల్పున, అలాగే ఒకటి యాభై మీటర్లు, ఒకటి అరవై మీటర్లు. ఆ గండి ఎక్కడ పడిందో ఆ ప్లేస్లో ప్రజెంట్ నేనున్నాను. ఇప్పుడు ఆ గండి పూడ్చే పనులు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే ఆల్రెడీ రెండు గండ్లను పూడ్చేశారు. మూడో గండి పూడ్చే పనుల్లో అధికారులు అందరూ కూడా నిమగ్నమయ్యారు. నిన్నటి వరకు వర్షం రావడం వల్ల ఈ గండి పూడ్చే పనులు కొంచెం మెల్లిగా జరిగాయి. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ మినిస్టర్ కూడా దగ్గరగా ఉండి, ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు దగ్గరగా ఉండి కూడా పనులు చేయిస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఈ గండి చూస్తున్నారో అది అక్కడి నుంచి వస్తున్న బుడమేరు కాలువ. ఈ ఫస్ట్ ఇక్కడ ఇది మూడో గండి, ఇది వంద మీటర్ల వెడల్పున, అలాగే కింద మనం చూసుకుంటే పన్నెండు అడుగుల లోతుకు ఉంది. ఇప్పుడు పన్నెండు అడుగుల లోతుకు ఈ గండిని పూడ్చాల్సిన పరిస్థితి. ఈ వాటర్ అనేది ఇక్కడ నుంచి ఈ ఈ ఈ గండి దగ్గర నుంచి ఇలా ప్రవహించి అలా విజయవాడ వైపుకు వెళ్ళింది. అలాగే ఇక్కడ రెండు గండ్లు ఏదైతే పడ్డాయో అవి కూడా అలానే జరిగాయి. అయితే ఇక్కడ ఈ పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎలా ఎలా ఎంత కష్టం అవుతుంది చేయడానికి?
ఇది చాలా మినిస్టర్ గారు చాలా కష్టపడుతున్నారండి. రాత్రి పగళ్ళు ఇక్కడే ఉండి నిద్ర కూడా లేకుండా ఇక్కడే పండుకొని ఇక్కడే స్నానం చేసి ఇక్కడే టిఫిను ఇక్కడే భోజనం చేస్తా చాలా కష్టపడుతున్నారండి. ఇవాళ కొంచెం వాతావరణం పొడిగా ఉండబట్టి కొంచెం వర్క్ చాలా స్పీడ్ అవుతుంది.
ఎలా ఎలా వీళ్ళు ఎక్కడి నుంచి ఫస్ట్ ఏ ఊరిలో సీక్వెన్స్ చెప్పండి ఒకసారి.
ఇది కౌలూరు నుంచి అండి, పైడూరుపాడు, ఈలపోలు మీదుగా రాయనపాడు మీదుగా వెళ్ళి సింగ్నగర్ టచ్ అవుతుంది. సింగ్నగర్ నుంచి విజయవాడ సిటీకి వెళ్తుంది ఫ్లడ్ అండి.
నిన్నటి వరకు ఎంత కష్టం ఉండింది పూడ్చడానికి ఇది?
ఏమండి,
నిన్నటి వరకు ఎలా కష్టంగా ఉండింది?
చాలా కష్టంగా ఉంది. వర్షంలో కూడా సార్ ఇక్కడే ఉండి చాలా రిస్క్ తోటి ఇరవై మిషన్లు వంద లారీలతో పెట్టుకొని ఇక్కడే ఉండి చాలా కష్టంగా చేస్తున్నారు.
ఇది ఇప్పుడు ఈ ఈ పూర్తి స్థాయిలో ఈ గండి పూడ్చడానికి ఇంకా ఒక రెండు రోజుల వరకు కూడా పట్టే అవకాశం ఉంది. ఈ పెద్ద పెద్ద వాహనాల్లో రాళ్లను తీసుకుని వచ్చి ఆ రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్ళు, అది కూడా చిన్నది మట్టి లాంటివి తెస్తే కొట్టుకుపోతుంది కాబట్టి వరద నీరుతో పెద్ద పెద్ద రాళ్లను తీసుకుని వచ్చి లోపలికి పెడుతున్నారు.
హెవీ బౌలర్స్.
ఈ రాళ్ళు కూడా ఇక్కడ నుంచి దాదాపు కొంచెం దూరంలో తీసుకున్న రెండు వందల యాభై వెహికల్స్ వరకు ఈ రాళ్ళు పట్టే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. సో ఓవరాల్గా ఇదంతా పూర్తి చేసిన తర్వాత మళ్ళీ తిరిగి దీన్ని పూర్తి స్థాయిలో మరమ్మతు చేసే పనులు చేస్తామని చెప్పి అధికారులు అంటున్నారు. మరోసారి ఇలాంటి వరద వల్ల విజయవాడకి ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటామంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో హసీనా, టీవీ నైన్, బుడమేరు.